మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు text books, note books, uniform uniform ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కలర్ మారింది. అలాగే government school uniform private school వాళ్ళతో కలిసిపోయేలాంటి యూనిఫామ్ ఇచ్చారు. బెల్ట్ మీద ఇదివరకు జగన్ గారి ఫోటో వచ్చేది, కానీ ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు వచ్చింది. ఆయన టీచర్స్ అందరికి హెడ్, అందుకని ఆయన పేరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మేము ఇంతవరకు టాయిలెట్స్ కూడా సరిగ్గా ఉండేవి కాదు, కానీ ఇప్పుడు టాయిలెట్ ఫెసిలిటీ బాగుంది. మాకు బెస్ట్ టీచర్ ఎడ్యుకేషన్ చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. మా నాన్నగారు ఒక ఆటో డ్రైవర్. మా అన్నయ్యకి నాకు ఇద్దరికి TallikiVandanam పడింది. దీనివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ NaraLokesh గారికి చాలా ధన్యవాదాలు.
ఈ గవర్నమెంట్ స్కూల్ బ్యాగ్స్, షూస్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. నేను ఫస్ట్ ఏకేటీపీ స్కూల్లో టెన్త్ ఏ సెక్షన్లో చదువుతున్నాను. నా పేరు షబానా. మేము ఇక్కడే కేదర్స్పేటలో ఉంటాము. మా మమ్మీ డాడీ ఇద్దరు పని చేసుకుంటారు. వాళ్ళు చాలా కష్టపడతారు. ఈ మధ్యన TallikiVandanam కూడా పడింది, పదమూడు వేలు పడ్డాయి. ఇంతకుముందు బుక్స్ మీద వేరే పేర్లు ఉండేవి. ఇప్పుడు రాధాకృష్ణ గారు, ఆయన మంచి టీచర్, ఆయన పేరు పెట్టడం మాకు ఇం- ఎంతో సంతోషంగా ఉంది. ఆయనని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఆయనలా చదవాలి, ఆయన అంత గొప్ప స్థాయికి రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఇవన్నీ మాకు బుక్స్, షూస్, యూనిఫామ్స్ ఇవన్నీ ఇచ్చిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.